మీ జీవితం మారాలంటే ఒక చిన్న నిర్ణయం చాలు.
కానీ చాలామంది భయం వల్లే ముందుకు అడుగు వేయరు.
ఇతరుల మాటలకే వాళ్ళు తమ జీవితాన్ని ఆపేస్తారు.
కానీ ఒకరోజు వాళ్లకు నిజం అర్థమవుతుంది.
విజయం కోసం ముందుగా మనమే నమ్మాలి.
ప్రతిరోజూ కష్టపడితేనే మార్పు వస్తుంది.
చిన్న ప్రయత్నాలే పెద్ద విజయానికి దారితీస్తాయి.
మీ శక్తి మీలోనే ఉంది.
మీపై మీరు నమ్మకం పెట్టుకుంటే ఏదైనా సాధ్యం. ఈ రోజు చేసిన ప్రయత్నమే రేపటి విజయానికి పునాది. ఇప్పుడే ప్రారంభించండి. మీ సమయం ఇదే.